Welcome to JP News.
Venkatagiri municipality 4వ వార్డు వైసీపీ కౌన్సిలర్పై MLA కురుగొండ్ల రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో 4వ వార్డులో పర్యటించిన MLA కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలను వైసీపీ కౌన్సిలర్లు ఇంకా ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఇది టీడీపీ ప్రభుత్వం. ఇంకా వైసీపీ నేతలు పెత్తనం చేయాలంటే కుదరదని పేర్కొన్నారు. వైసీపీ పాలనలో జరిగినట్లు అరాచకాలు, అన్యాయాలు ఇంకా చేయాలని చూస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. మీ ఆగడాలకు ఇక స్వస్తి పలకాల్సిందే అని ఎమ్మెల్యే అన్నారు.
కౌన్సిలర్ నారాయణ వల్ల చిన్న ఇబ్బంది సార్. ఇప్పుడు కూడా రోడ్డు యువతలు పోయి రోడ్డు అవతల మేము ఆ నీళ్ళు కొళాయి నీళ్ళన్నీ మురికి నీళ్ళన్నీ మా సైడ్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతాను.
కమిషనర్ గారు.
దౌర్జన్యంగా గుంటలు లోడేసి ఆ గుంట పోవడం మా పల్లి
చూడండి, వాడికి చెప్పండి.
మాకు దోమేం సార్, మాకు
వాడికి చెప్పండి, వార్నింగ్ ఇవ్వండి.
టీడీపీ పార్టీ సార్, ఎంతసేపు
కాకపోతే రిపోర్ట్ ఇవ్వండి. అర్థమైందా? ఉండే రిపోర్ట్ ఇవ్వండి, నేను ఎస్ఐ చెప్తా.
ఆ గుంట 5 6.
6 చేయండి. నువ్వు చెప్పు, ఒకసారి చెప్పు. ఒప్పుకోలేదు అంటే స్టేషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నేను చెప్తా. ఇచ్చేయండి. ఏం చేస్తారు ఇప్పుడు జరిగితే? మీరే చేస్తారా? నాకు చెప్పారా? నాకు చెప్తే చెప్తా. వైసీపీ ప్రభుత్వం అభ్యర్థిగా ఉండి, ఆయన ఒక లీడర్గా ఉండి ఇప్పుడు కూడా చలాయించాలని చూస్తున్నాడు. మంచి పద్ధతి కాదు. ఆ చలాయించేది వదులుకొని, ఇది వైసీపీ కాదు గవర్నమెంట్, తెలుగుదేశం. ఆయన మర్చిపోయాడేమో. ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే ఒప్పుకునే సమస్య లేదు. దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం.